తండ్రి మీద సత్యం చెప్పి నన్ను జైలుకి పంపిస్తా ఉంటారా చెల్లెల్ని చంపానని నా కొడుకుని కోర్టులో నాకు వ్యతిరేకంగా సాధ్యం చెప్పించి నన్ను జైలుకి పంపిస్తున్నావు కదా పాము పుట్టలోకి వెళ్ళిపోయిందని సంబర పడిపో అది బలం పుంచుకుంటది రెట్టింపు పగతో బయటకు వస్తుంది నీ కుటుంబం మొత్తాన్ని కాటేస్తుంది గుర్తుంచుకో రఘురావయ్య ఏంటి పడేమయ్యా పీడకల అలా పీడకల కాదురా పాడుకల వచ్చింది కల్లో ఫ్లాష్ బ్యాక్ లో ముఖం తుపుక్కు నుమ్ముబడి సీన్ కట్ అయిపోయింది పడేమయ్యా మనకు మంచి అవకాశం గుద్దేద్దామా ఏంటి గుద్దేది ఓటు మీద మొద్రా అయినా స్వతంత్ర సన్నోత్సవాల సందర్భంగా మళ్ళా వాళ్ళు కాస్త ముందుగానే వదిలేస్తారంట రా నేను సజావుగా బయటికెళ్ళి నా జీవితంలో నెరవేర్చాల్సిన రెండు జీవితాశయాలున్నాయి రా ఏంటి నీకు కూడా యా దాన్ని పునాదులతో సహా లేపేయాలి రెండు నా కూతురు ఒక చిన్నారి దేవత దానికి ఒక స్వర్ణాలయం కట్టించాలి ఏడ ఏడతానున్నాడు బావా జాడ తెలిసినా చెప్పి పోవా అందాల ఓ మేఘమాల నీలాల ఓ మేఘమాల వందనం నీ మేఘ సందేశం ఒకసారి ఆపితే నేను డైలాగ్ పడతాను ఏంటి నా మొగుడు అండర్ అరెస్ట్ జైల్లో టేకింగ్ రెస్ట్ నా యూత్ అంతా వెయిటింగ్ లో వేస్ట్ అయిపోతుందని నేను సఫర్ అవుతుంటే నువ్వు నాకే డైలాగ్ కొడతావా మూలతాడు తగ్గిపోద్ది మరి అదే నువ్వు రాంగ్ మీనింగ్ లో వెళ్ళిపోతున్నావు ఎంతో కాలం నుంచి ఆపుకుని ఆపుకుని ఆగలే కడిగిస్తున్నాను నువ్వు ఒప్పుకోవాలి నేను అలాంటి దాన్ని కాదయ్యా నన్ను మొహమాట పెట్టుకు పెట్రోల్ బంక్ లాంటి నువ్వు నాకెందుకు నాకు కావాల్సింది కొత్త సబ్బు పెళ్ళి లాంటి నీ చెల్లెలు చెందనా ఆ మైసూర్ ఛానల్ నాకు ఇచ్చి చేసేసేవరకు మీరు ఉంచుకోరు ఏమిట్రా నీ విధ పేలపన నీకు నా చెల్లెల్ని అరేంజ్మెంట్ చేస్తే నాతో నువ్వు క్యాష్ అగ్రిమెంట్ చేసుకుంటావా ముట్టి రాయ్ అమ్మమ్మా ఇది చెయ్యి కాదు ఇది చెయ్యే ఇది గడ్డం కాదు ఇది గడ్డమేనయ్యా అయితే ఇది చెప్పలు ఇది చెప్పలే అమ్మో అమ్మో నా చెల్లెం పోయింది అమ్మో అరే వదలరా సచ్చినోడా అయ్యో నన్ను జానా యా ఏంటి ఆ చేత గారి చవటగాడి మీద నీ విగరు పొగరు చూపిస్తున్నా కూడా చూపించనా చూపించు నేను చూపించేదేదో నేను చూపిస్తా జింగిల్ జా ఇది బొమ్మన చందన సిస్టర్ ఆఫ్ వందన అలాగా నాకు తెలీదులే తెలీదా మళ్ళీ చూపిస్తా నాతో పెట్టుకుంటే పప్పు రాలుద్ది అమ్మా తల్లి బుద్ధి గడ్డి తిని నీ చెల్లెలంటే ఆశపడ్డాను తప్పైపోయిందమ్మా తప్పైపోయింది అది ఆట ఆడపిల్ల కాదు వసే రావులమ్మా నన్ను ఎడా పెడా పీకి నుండి నాలుగు పీకి మళ్ళీ వాడి చేత రాలకు పీకించుకుందంటే మా తింగరిదే రంగాన్ని పీకిందా ఏమిటి దేవుడు లాంటి రక్షకుడు ఆ యా పోసి నా తింగు రంగడు ఆ రౌడీ మీద ఎందుకు పడ్డాడో తెలుసా ఆడు నా ఎంటబడి నిన్ను నానా కూతులు కూస్తుంటే నేనే రంగని హెల్ప్ అడిగాను రంగడు నీ పరువు నా పరువు కాపాడడం కోసం వాడి మీద పడ్డాడు ఇప్పుడు ఏమైందని ఇదేంటి రింగు ఈ రింగు ఆ ఇప్పుడు ఈ ఫింగర్ కి ఫిట్ శంతల జా వాళ్ళ లెవెల్ ఢిల్లీ గల్లీ వాళ్ళ ఎత్తు ఆకాశం మన లోతు పాతాళం అంత డిఫరెన్సా మన ఊళ్ళో గుడి ఉందా అష్టలక్ష్మి గుడి ఉందా వెంకటేశ్వరుల ఉందా ఉంది అలాంటి గుడి అన్నమాట రఘురామయ్య గారి ఇప్పుడు మనం ఆ ఇంటి వైపు ఒక లుక్ ఫ్యామిలీ సాంగే